కుంభరాశి వారికి 4, 5, 6వ తేదీలలో జరగబోయేది ఇదే. గ్రహాల మార్పుల కారణంగా మీ యొక్క జీవితం మలుపు తిరగబోతుంది. అదేంటో ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ధనిష్ట 3, 4 పాదములు లేదా శతభిషం 1, 2, 3, 4 పాదములు లేదా పూర్వభద్ర 1, 2, 3 పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెందెదను. ఈ రాశి వారు తాము చేయాలనుకున్నటువంటి పని పట్ల చాలా విధేయత కలిగి ఉంటారు. వీరు తమ ప్రేమ జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. చాలా విషయాలలో క్రమశిక్షణతో ఉంటారు. ఏ పని అయినా సరే ఆనందంతో చేస్తారు. వీరు నిరంతరం పనిలో నిమగ్నమై ఉంటారు. స్వచ్ఛమైన మనస్తత్వం, నిజాయితీ స్వభావం కలిగి ఉంటారు. వీరు డబ్బును చాలా తెలివిగా ఖర్చు చేస్తారు. అయితే 4, 5, 6వ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి దైవ బలం అనుకూలిస్తుంది. చేపట్టే పనిలో విజయం ఏర్పరచుకుంటారు. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. చేపట్టినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. మనశ్శాంతి లభిస్తుంది. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడిన ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తి వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వాచదోషం పెరగకుండా చూసుకుంటారు. మొదలుపెట్టే పనుల్లో ఆటంకాలు తొలగున కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. చేపట్టే పనిలో శ్రమ ఫలిస్తుంది. పనులు చకచకా పూర్తి చేస్తారు.
ముఖ్యమైనటువంటి విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన వ్యాపారం అనుకూలిస్తుంది. అప్పులు పెరగకుండా చూసుకుంటారు. అదేవిధంగా మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. చంచల స్వభావాన్ని రానియవద్దు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఒక వ్యవహారంలో అనుకున్నది ఏర్పడుతుంది. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. వ్యతిరేక ఫలితాలు రాకుండా చూసుకుంటారు. ధర్మచింతన అవసరం. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మనోధైర్యంతో ఒక ముఖ్యమైనటువంటి పనిని పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని దరిచేయనీయవద్దు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ప్రశాంత చిత్తంతో వ్యవహరిస్తారు. చేపట్టే పనుల్లో శుభ ఫలితాలు అందిన మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఇష్టలతో కాలాన్ని గడుపుతారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. చక్కటి శుభయోగాలు ఏర్పడడం బుద్ధిబలంతో విజయాన్ని సాధిస్తారు. అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. అదేవిధంగా ఆర్థికంగా లాభదాయకమైనటువంటి ఫలితాలు ఏర్పడడం కొన్ని విషయాలలో కాలయాపన లేకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా ఒత్తిడి ఉన్న ఫలితం సానుకూలంగా ఏర్పడుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. శుభవార్తలను వింటారు. ప్రయాణాలు విజయవంతం అవును. పట్టుదల వదలకుండా పనిచేస్తారు. విజయం వరిస్తుంది. మీ యొక్క రంగాలలో ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. గొప్ప ఆలోచన విధానంతో సత్కార్యాలను సాధిస్తారు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కొన్ని వార్తలు ఆనందపరుస్తాయి. వినోదాల్లో పాల్గొంటారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. గతంలో కాని పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు. బంధుప్రీతి కలదు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన వ్యాపారాన్ని విస్తరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందున ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ఇంటా బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది.
సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. అందరిలోనూ గౌరవ మర్యాదలు పెరిగిన గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాలు అనుకూలంగా సాగున నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆత్మీయులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అవాంతరాలు తొలగున. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో ఊహించినటువంటి సమస్యలు తొలగున. అదేవిధంగా వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. మాట పట్టింపులు తొలగున. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా ఉద్యోగంలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకున్న దాన్ని సాధిస్తారు. మీలోని శ్రద్ధాభక్తులే మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. మానసిక ఆనందం ఏర్పడుతుంది. వ్యాపారంలో ప్రణాళికాబద్ధంగా పనిచేసి విశేషమైనటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. ఆర్థిక విజయాలు ఏర్పడిన భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. విఘ్నాలు లేకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇబ్బందులు తొలగున. సానుకూలంగా ముందుకు సాగుతారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుని జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా ఆచితూచి వ్యవహరిస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థితి ఏర్పడుతుంది. కీలక వ్యవహారాలు ఓ కొలిక్కి వస్తాయి. మంచి మనసుతో చేసే పనులు ఫలితాన్ని ఏర్పరుస్తాయి. అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు. అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చును. ఆత్మీయులతో అనుబంధం ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. సమాజంలో కీర్తిని గడిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.